మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ విజయసాయి రెడ్డి గారు చేస్తున్న ఆరోపణల మీద తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం విజయసాయి రెడ్డి గారు మాటలు చూస్తుంటే ఈయన ఎప్పటినుంచో జగన్ గారికి అనుకూల శత్రువుగా ప్రవర్తిస్తూ వస్తున్నట్టుగా ఇవాళ అర్థమవుతూ ఉంది ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడికి ఉండకూడని లక్షణాలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉంటూ కులాల గురించి ప్రస్తావన మొదలుపెట్టిందే విసాయి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో కులాల అతీతంగా అందరు పార్టీల్లో పనిచేస్తూ ఉంటే ప్రత్యేకంగా కొన్ని కులాలని వెంటబడి మరి పార్టీలో వద్దని వెళ్ళగొట్టి చంద్రబాబు నాయుడికి మేలు చేసే విధంగా ప్రవర్తించాడు మరి ఆయన మొన్న ఒక రకంగా మాట్లాడతాడు క్యాస్ట్ బడ్డీస్ అని ఈరోజు మళ్ళీ ఈ విమర్శిస్తాడు అంటే ఇది వీసారెడ్డి రెడ్డి గారు రాజకీయ నాయకుడు కాదు ఒక వ్యాపారవేత్తగా వచ్చి ఈ పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి తనకి ఆర్థికంగా ఎదగాలని దురుద్దేశంతో ఈ పార్టీలు నిర్ణయాలు పనిచేసినట్టు అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంతో ఆయనకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అంటే ఆల్మోస్ట్ ఆయన డిప్యూటీ సీఎం లాగా వ్యవహరించాడు ఉత్తరాంధ్ర మొత్తం అందరికీ తెలిసి ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్రలో ఆయన చేసిన నిర్వాహకాల వల్ల పార్టీ ఎంత దెబ్బతిందో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకొని పక్కకి బాధ్యతలు తప్పించాక ఆయన బ్లాక్ మెయిలింగ్ మొదలు పెట్టడం జరుగుతుంది ఈరోజు అధికారం పోయాక ఇక ఇక్కడ ఓపిక లేక ముఖ్యంగా రాజకీయాల్లో సమాజం కోసం సేవ చేయాలని ఉద్దేశం వచ్చిన వాళ్ళైతే ప్రతిపక్షంలో ఉంటారు ఆయనకి అధికారం లేనిది ఉండలేనట్టుగా ఢిల్లీలో లాబింగ్లకు అలవాటు పడ్డ మనిషి ఉండలేకపోతున్నా ఉండలేకే ఆయన కేంద్రంలో ఎవరికో దగ్గర కావాలని ఈ నిర్ణయాలన్నీ ఈ అంతా కూడా మనం చూస్తూ ఉంటే పెద్ద బ్రోకర్గా తయారైనట్టున్నాడు విసాయి రెడ్డి ఈయన బ్రోకరేజ్లు గుండానే కదా కేసీఆర్ కూతురు జైల్లో పడింది ఈయన బ్రోకరేజ్ గుండానే కదా కేజ్రీవాల్ వాళ్ళ పార్టీ జైల్లో పడి నాయకులు జైల్లో పడి పార్టీ దెబ్బతింది ఇతని నిర్వాహకాలు ఇతని సలహాలు ఎంత ప్రమాదకరమైనయో దేశం అందరికీ తెలుసు ఇవాళ ఆ కే ఇతను చేసిన తప్పులు కప్పించుకోవడానికి బీజేపీతోటి అంటకాగాలనో లేక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికి భయపడో ఇవాళ అనవసర ఆరోపణలు పార్టీ మీద చేస్తూ ఉన్నాడు మీ అల్లుడు కంపెనీకి బెనిఫిట్ అయ్యే విధంగా లిక్కర్లో మీరు ఎంటర్ అయ్యారు పోర్టుల్లో ఎంటర్ అయ్యారు ఇవన్నీ మీరు ఏ రకంగా లావాదేవీలు చేసుకున్నారో బెనిఫిషియర్ చూస్తే మీరు బెనిఫిషియర్ వైవి సుబ్బారెడ్డి గారికి కానీ వాళ్ళ అబ్బాయి రెడ్డి గారికి కానీ ఇందులో ఏమన్నా ప్రయోజనం ఉందా పేపర్ మీద మీరు చెప్పగలరా వాళ్ళని అనవసరంగా మీరు వివాదాల్లో లాగి నీ అక్కసు తీర్చుకోట్టున్నావు వైవి సుబ్బారెడ్డి గారి పట్ల నీకు ఎందుకు ఇంత కుళ్ళో మాకు అర్థం కావట్లా ఈ జిల్లాలో కూడా ఏలుపెట్టి రెండు వేల పంతొమ్మిదిలో వైవి సుబ్బారెడ్డి గారు పార్లమెంటుకి పోటీ చేస్తే ఆయన సీనియర్గా ఉంటాడని ఇతరు ఢిల్లీలో ఇతని ఆటలు సాగవేవనే ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారి మీద సొంత కుటుంబ సభ్యుడి మీద కూడా మీరు చాడీలు చెప్పి సీటు తప్పిగలిగిన మీకు నుంచి కోటరీ అని మీరు ఎట్లా మాట్లాడగలుగుతారు మీరు ఎన్ని పార్టీలో ఉండి సుబ్బారెడ్డి గారిని అన్యాయం చేసినారని మీ మనసాక్షి తెలియదా వి సారెడ్డి గారు ఈ జిల్లాలో మీరు ప్రవే ఈ జిల్లాలో రాజకీయాలు నిలబెట్టి మీరు ఎన్ని సీట్లు ఇప్పించింది అందరికి తెలుసు కదా మీరు ఇప్పించిన సీట్లలో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఎవరన్నా పార్టీకి పనిచేస్తున్నారా అంటే మీరు అందరూ ఒక వచ్చి దోచుకోవడానికి వచ్చి పార్టీ అధికారం లేకపోయేసరికి క్షణం ఉండలేక పార్టీ బయటికి పోయి బయటికి పోవడానికి ఏదో ఒక ఆరోపణలు మీరు చేస్తూ ఉన్నారు మీకు మీకు ఇచ్చిన అవకాశాలకి జగన్మోహన్ రెడ్డి గారు సహనం కలిగిన నేత కాబట్టి నిన్న ఇంతకాలం బరాయించాడనుకోవాలా ఇంకొకరు ఎవరు మిమ్మల్ని బరాయించలేరు ఏ అర్హత ఏ రాజకీయ పరిజ్ఞానం లేని నిన్ను నీకు ఇచ్చిన అవకాశాలకి ఇంకా ఇంకేముంది నీకు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ కావాలన్నా ఇంకా అంతకంటే ఏం చేయగలుగుతాడైనా అది రాదు కాబట్టి నువ్వు వాళ్ళ కూటమి ప్రభుత్వంతో అంటగాగి వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకంగా కుట్రలకు పాల్పడి వాళ్ళ ద్వారా ఏదో బెనిఫిట్ అవ్వడానికి ఇవాళ చేస్తుంది యావత్తు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు గమనిస్తూ ఉన్నారు నీకు బుద్ధి చెబుతారు విసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి రవ్వంత నష్టం జరిగిన లేదా వైఎస్ఆర్ పార్టీకి రవ్వంత నష్టం జరిగేటట్టు మీరు ప్రవర్తించిన మీ వల్ల జరిగితే దానికి మీరు పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తే ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం వైవి సుబ్బారెడ్డి గారు ఈ జిల్లాలో ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కేంద్ర విద్యాలయాలు తీసుకురావటం ఢిల్లీకి పోయే రైళ్ళు రాజస్థాన్ పోయే రైళ్ళు ఆపటం అనేక స్టేషన్లు అదేవిధంగా అండర్ పాసులు తీసుకురావటం ఎస్కలేటర్ రైల్వే స్టేషన్ ఎస్కలేటర్ ఒక ప్రజా ప్రతిపక్షంలో ఉండి కూడా గతంలో ఎవరు చేయనని విధంగా ఎంపీగా ఆయన చేసిన పనులు అందరికి తెలుసు ఆయన కానీ మొన్న అధికారులు ఉన్నట్టయితే ఈ జిల్లా దశమార్ ఉండేది పారిశ్రామిక వార్డు వచ్చేది ఎయిర్పోర్ట్ వచ్చేది వెలుగొండకి నీళ్ళు ఈ పాటికే వచ్చిండే జిల్లాలో మంచి పేరు తెచ్చుకుంటాడనో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీకి బలంగా ఉంటాడనో మీరు కుట్రలు చేసి వైవి సుబ్బారెడ్డి గారిని పక్కన పెట్టించగలిగితే వైవి సుబ్బారెడ్డి గారు చెబితే నువ్వు పక్కకు పోయేది వాళ్ళ అబ్బాయి అంతకుముందు నువ్వు రిజైన్ చేయ పార్టీ నుంచి బయటకు పోకముందు నువ్వు మాట్లాడిన మాట ఏంది ఇవాళ రోజుకొక మాట మాట్లాడటం రోజుకొక రకంగా ప్రవర్తించడం చంద్రబాబు నాయుడు పక్కలో కూర్చున్నప్పుడే మా అన్న బయటకు వస్తే క్యాస్ట్ బడ్డీస్ అంటావు కులాల ప్రస్తావన తీసుకొచ్చి రా రాజకీయాల్లో ఒక హీన రాజకీయ సంస్కృతిని తీసుకొచ్చింది మాత్రం విజయసాయి రెడ్డి అని ఇటువంటి వ్యక్తి ఈ పార్టీకి వదిలే శుభ పరిణామం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం చెన్నైలో ఒక సాధారణ సామాన్యమైన ఆడిటర్గా ఆడిటర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని రాజకీయాల్లో తీసుకొచ్చి రెండుసార్లు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అధినేతగా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నంబర్ టూ అని చెప్పుకొని అధికారం చలాయించినటువంటి విజయసాయి రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు చేయడం అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అతను వెండిపోటు పొడిచాడని చెప్పొచ్చు ఇంత నీచమైన సంస్కృతికి తెరదీసినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు నిజంగా విజయసాయిరెడ్డి గారు ఆ రోజు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కావచ్చు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కోటరీ ఉందని చెప్పాడు నిజంగా కోటరీ ఉంటే ఆ కోటరీకి నేత విజయసాయిరెడ్డి ఆ కోటరీ నడిపిందే విజయసాయిరెడ్డి మీరు కోటరీని కోటరీగా చలాయించి అధికారాలను చలాయించి విచ్చలవిడిగా సంపాదించుకొని దోచుకొని దాచుకొని ఈ రోజు మీరు కూడబెట్టుకున్నటువంటి ఆస్తులకి ఇబ్బంది ఇటువంటి భావంతో మీరు ఈరోజు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు మీరు ఈరోజు నిజంగా విమర్శలు చేస్తున్నారంటే మీ వెనకాల కూటమి నేతలను మెప్పించడానికి లేదా పెద్ద స్థాయి వ్యక్తుల్ని కొన్ని అదృశ్య శక్తులు మీ వెనకాల ఉండి చేపిస్తున్నటువంటి అర్థమవుతుంది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం చేయాలని ఆలోచనతో మీరు చేస్తున్నారు నిజంగా మీరు నిజాయితీ ఉంటే నిబద్ధత ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేసి బయటకు వచ్చుంటే ఈరోజు మీ నిజాయితీని ప్రజలు అర్థం చేసుకునేవాళ్ళు విజయసాయిరెడ్డి గారు ఒక మాట చెప్పండి వాస్తవంగా నిన్న తిరిగి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యి ఉంటే మీరు పార్టీ నుంచి బయటికి పోయేవాళ్ళ లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేసేవాళ్ళ ఖచ్చితంగా చేయరు ఈరోజు అధికారం లేదనే ఉద్దేశంతో మీరు బయటికి పోయి తెలుగుదేశం పార్టీ కూటమిని మీరు మెప్పించి ఒప్పించి మీ ఆస్తుల్ని కాపాడుకోవటానికో లేదా మీరు అది అధికంగా ప్రయోజనం పొందడానికో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు నిజంగా వైవి సుబ్బార్య గారి మీద ఉన్నటువంటి కోపంతో ఆయన మీకు రాజకీయాల్లో ఏదైనా అధ్వస్తలైన ఆలోచనతోటి ఆయన తప్పించారు తర్వాత ఆయన మీద ఉన్న కోపంతో చివరికి రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి అధికార కేంద్రంలో భాగంగా ఉన్నటువంటి వ్యక్తి అధికారాన్ని చలాయించినటువంటి వ్యక్తి అనేటువంటి వైవి విక్రాంత్ రెడ్డిపై మీరు ఇలాంటి వ్యాఖ్య చేయడం అనేది అత్యంత నీచమైంది కేవలం మీ యొక్క దుర్ద మీకు వారి కుటుంబంపై ఉన్నటువంటి వ్యతిరేక భావానికి ఈ వ్యాఖ్యలు నిదర్శనం నిజంగా మీరు ఆ రోజు రాజకీయాలను విరమించుకుంటున్నప్పుడు ఓ ప్రకటన చేశారు నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను వ్యవసాయం చేసుకుంటాము చేసుకుంటాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప నాయకుడు పది కాలాల పాటు ఆయన నేను ఈ పార్టీలో ఉన్నా లేకపోయినా పది కాలాల పాటు ఈ రాష్ట్రం అధికారాన్ని చలాయిస్తాడు అని చెప్పి మీరు చాలా గొప్పగా చెప్పారు నిజంగా ఆ రోజు మీరు చేసినట్టు ఆ స్టేట్మెంటు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మీ పట్ల కొంత ఎంతో కొంత సానుభూతింది ఎందుకంటే మొదటి నుంచి జగన్ రెడ్డి గారు అంటున్నారని కొంత సానుభూతి ప్రదర్శించారు కానీ వ్యవసాయం చేసుకుంటానని చెప్పినటువంటి మీరు ఈరోజు కూటమి తరఫున రాజకీయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి సాయం చేస్తున్నారు ఇది చాలా నీచమైనటువంటి సంస్కృతి ఇప్పటికైనా మీరు చేసినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకోండి ఇప్పటికైనా మీరు మంచి వ్యక్తిగా మారి జీవించాలని మీరు రాజకీయాల నుంచి విరమించుకున్నారు కాబట్టి మీరు శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని ఇలాంటి నీచమైనటువంటి రాజకీయాల్లో ఇలాంటి వ్యవహారాలు నడపొద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే పదవులు అనుభవించారో వారిప్పుడు పార్టీలు మారంగాలనే ఇమీడియట్గా ఫస్ట్ వాళ్ళు ఆరోపించేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ వ్యక్తిత్వం అంటే అనుభవించేటప్పుడు పదవులు అనుభవించేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారంతా ఆయన ఆ ప్రజలకి మంచి మంచి సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేశానని చెప్పిన వాళ్ళే పక్క పార్టీలకి వెళ్ళగానే ఆ ఎవరైతే ఆ పార్టీలో చేరారో వాళ్ళ వాళ్ళ మెప్పు పొందటానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండే నాయకుల్ని విమర్శించడం చాలా సిగ్గుచేటు విజయసాయి రెడ్డి గారు అతను మూడు తరాల నుంచి వైఎస్ కుటుంబంతో రాజారెడ్డి గారు అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారితో మూడు తరాల నుంచి వాళ్ళతోటి నాకు సంబంధం ఉందని ఎన్నోసార్లు మీడియాలో చెప్పడం జరిగింది ఆయన ఒక ఆడిటర్గా వారి బిజినెస్లు చూసుకున్నారు అంతేగాని రాజకీయంగా అతను ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాల నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినవాడు కాదు అతనికి అసలు కార్యకర్తలతో ఎలా బిహేవ్ చేయటం కూడా తెలియదు ఎందుకంటే గతంలో చూసాం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ల ముందు ఆయన్ని ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి చేసినప్పుడు ఇక్కడికి వచ్చారు అనేక నియోజకవర్గాలతోటి కార్యకర్తలతోటి అప్పుడు ఎవరైతే నాయకత్వం బాగుంటుంది ఎవరికి ఎమ్మెల్యేలు ఇవ్వాలనే మీటింగ్ జరిగేటప్పుడు కొండేపు గారి ఇంకో నియోజకవర్గాలు ఇంకా రెండు మూడు నియోజకవర్గాల కార్యకర్తలని మాట్లాడితే ఏదన్నా వాళ్ళు డౌట్ అడుగుతుంటే మీరు బయటికి వెళ్ళిపోండి అని మాట్లాడి అప్పుడు పెద్ద గొడవ ఇవ్వడం కూడా జరిగింది కార్యకర్తలతో ఎలా బిహేవ్ చేయడం కూడా తెలియని వ్యక్తిని మరి రాజ్యసభ సభ్యుడిగా మరి ఆ రకంగా మంచి హోదా కల్పిస్తే ఈరోజు అతను పక్కకుపోయి మరి మూడు తరాల నుంచి వాళ్ళతో అంత బంధంగా కలిగిన వ్యక్తి రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంతో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో మరి ఇప్పుడు విక్రాంత్ రెడ్డి గురించి మరి చాలా వయసులో అతనితో పోలిస్తే చాలా చిన్న అతన్ని కర్త క్రియ కర్మ అంతా అత్యాయం చేయడం చాలా సిగ్గుచేటు తీవ్రంగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున ఖండిస్తున్నాం ఇటువంటి మాటలు వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళు కానీ ఇప్పుడు ఎవరైతే ప్రజలు ఎవరు నమ్మరో ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఏదైతే మాటిచ్చారో ఏ సంక్షేమ పథకాలు అయితే అమలు పరుస్తామన్నారో ఎన్ని ఫెయిల్ అయిపోయారు ఫెయిల్ అయిపోయారు కాబట్టి ఇటువంటి నాయకులు పార్టీలు మారటం వారితోటి సంబంధాలు పెట్టుకోవటం ఈ డైవర్షన్ పాలిటిక్స్ అని ఎన్ని మర్చిపోవటానికి మరి రా జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా పక్కన ఉన్న వాళ్ళని కోటరీ అంటం తప్పు దాన్ని ఎవరు కూడా నమ్మరు ఎందుకంటే ఇతనే సలహాదారుడుగా అప్పుడు క్వార్టరీ అంటే నువ్వే నీ నీకున్న క్వార్టరీ వల్ల నీ మీద ఎన్నో వైనస్లు ఉన్నాయి ఎన్నో కంప్లైంట్లు వచ్చినాయి అప్పుడు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఇచ్చిన విలువ వాల్యూ ఇవన్నీ కూడా ఈరోజు మర్చిపోయి ఈ రకంగా పార్టీ గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాయకుల గురించి అంటాం మేము తీవ్రంగా ఖండిస్తూ మరి ఇటువంటి మాటలు ఇంకా ఇంకోసారి మాట్లాడితే తీవ్రంగా మరి కార్యకర్తలు కూడా తిరగబడే అవసరం ఉంటుందని తెలియజేస్తుంది